ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మనం ఇంత పండుగలా జరుపుకుంటున్నాము అంటే ఈ రోజున మనకి నిజమైన మహిళా సాధికారత వచ్చినట్టుగా మీరు అనుకుంటున్నారా? అది మీ ఊహకే వదిలేస్తున్నా. అసలు స్త్రీ అంటే ఎవరు? కష్టాల్లో ముందుండి, సుఖంలో కిందుండి, విజయాల్లో వెనుక ఉండి ఎల్లప్పుడూ మన పక్కన ఉండేదే స్త్రీ. అంటే ఆ స్త్రీ, ఆ మహిళ ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అత్తగా, ఒక కోడలుగా మరి అన్ని అవతారాలను పోషిస్తూ సరైన సమయంలో అందరికీ అన్ని అందిస్తూ పరుగులు పెడుతూ ఉన్న అక్షయ పాత్రను పోషిస్తున్న మహిళలందరికీ కూడా వందనాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన భారతదేశం అర్ధనారీశ్వర తత్వం ఉన్న దేశం కాబట్టి, అంటే స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే అని చెప్పి అర్ధనారీశ్వరుడు ఆరాధ్య దైవంగా మనమందరం భావిస్తూ ఉంటాం. అందుకే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొనియాడుతూ ఉంటారు అనే నానుడి ఉంది కదా. అందుకే మన తల్లికి కూడా మనం మాతృదేవోభవ అని చెప్పి తల్లికి ఒక మంచి స్థానం ఇవ్వడం జరిగింది. తర్వాత స్వతంత్రం రావడం జరిగింది. ఆ స్వతంత్ర ఉద్యమంలో మహిళలందరూ చక్కగా పాల్గొని దేశ అభ్యున్నతికి కూడా కృషి చేయడం జరిగింది. అయితే ఆ స్వతంత్రం తరువాత అనేక మంది అనేక ఉద్యోగ రంగాల్లో కూడా మంచి ఉచిత స్థితికి వెళ్ళారనే మనం చెప్పుకోవాలి. అలాగే అవని నుండి అంతరిక్షం వరకు అనేక రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. అలాగే దేశాన్ని పాలించే రాజ్యాతి నేతలు ఉన్నారు. అలాగే ధీర వనితలు ఉన్నారు. కార్పొరేట్ రంగంలో పనిచేసే ధీర వనితలు ఉన్నారు. వాణిజ్య రంగంలో పనిచేసే అతిథులు ఉన్నారు. అలాగే కుటుంబాన్ని పోషించే అమ్మలు ఉన్నారు. క్రీడా రంగంలో రాణించే క్రీడామణులు ఎందరో ఉన్నారు. మరి నిజంగా వాళ్ళందరినీ చూస్తుంటే గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. మరి మహిళా సాధికారత అంటే ఏంటి? మహిళా సాధికారత అంటే అన్ని రంగాలలో మహిళలు ముందుకెళ్ళినప్పుడే అది నిజమైన మహిళా సాధికారతగా మనం గుర్తించాలి. కానీ అన్ని రంగాల్లో మహిళలు ముందుకెళ్తున్నారా అంటే వెళ్ళడం లేదు. పది శాతం మంది మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, సంస్కృతి పరంగా అన్ని రంగాల్లో కూడా మహిళలు పది శాతం మంది ముందుకు వెళ్తున్నారు. మరి అన్ని రంగాల్లో ఎప్పుడైతే మనం మహిళా సాధికారత మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళినప్పుడే అది నిజమైన మహిళా సాధికారతగా మనం గుర్తించాలి. అలాగే ఇప్పుడు మన ఇంట్లో చూసుకుంటే కనుక స్త్రీకి తమ ఒపీనియన్ చెప్పే స్వేచ్ఛ ఉండడం లేదు. అన్ని పురుషుడే డిసైడ్ చేస్తున్నాడు. అంటే అక్కడ కూడా లింగ వివక్షత ఎక్కువగా ఉంటుంది. అందుకే బొమ్మరిల్లు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, అన్నీ నువ్వే డిసైడ్ చేస్తే ఎలా నాన్న అని అంటాడు అబ్బాయి. అలా మహిళల పరిస్థితి కూడా ఉంది.
కాబట్టి ఇక్కడ చాలా మంది సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. మరి పదమూడు లక్షల మంది కౌన్సిలర్లు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు. మరి పదవేమో భార్య అందుకుంటే పెత్తనం ఎవరు చలాయిస్తున్నారు? భర్తలు చలాయిస్తా ఉన్నారు. అంటే అక్కడ కూడా లింగ వివక్షత అనేది ఎక్కువగా కనిపిస్తా ఉంది. మరి ప్రతి పురుషుడి వెనకాల స్త్రీ ఉంది అంటారు కదా, మరి ప్రతి స్త్రీ వెనకాల పురుషుడు కూడా అలాగే చేయూతనిచ్చి వాళ్ళ సమాజంలో ముందుకు తీసుకెళ్ళినట్లయితే మహిళలు కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి ఉద్యోగం చేసే చోట, ఆఫీసుల్లో, కాలేజీల్లో ప్రతి చోట కూడా లింగ వివక్షత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన భారతదేశంలో ఇంకా వెనుకబడి ఉన్నాం. చిన్న చిన్న దేశాల్లో మహిళలు ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఆ దేశాలు కూడా చక్కగా ఆ సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి భారతదేశంలో ఇంకా ఇంటి పని, వంట పని అని వెనుకబడిపోతానే ఉన్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మీరు కూడా ధైర్యంగా ముందుకెళ్ళి అన్ని రంగాల్లో వెళ్ళినప్పుడే నిజమైన మహిళా సాధికారత సాధించినట్టుగా అవుతుంది. అలాగే ఇక్కడ మీరు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మహిళలు మరి ఉన్నత స్థాయికి ఎదగాలంటే ముఖ్యంగా మూడు వ్యవస్థల్లో మార్పు రావాలి. ఒకటి ఇల్లు, రెండు బడి, మూడు గుడి. ఇంట్లో ప్రముఖ పాత్ర ఎవరు వస్తారు? తల్లిదండ్రులు. పిల్లల్ని ఎప్పుడైతే చక్కగా చదివించి వాళ్ళ భవిష్యత్తుకి మంచి మార్గదర్శకాలు చూపించి ఉన్నత స్థాయికి పంపించినట్లయితే వారు ఉత్తమ పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి తల్లిదండ్రులు అబ్బాయి అంటే స్వేచ్ఛ ఇస్తున్నారు, అమ్మాయి కదా అని పెద్దగా స్వేచ్ఛ ఇవ్వట్లేదు. అక్కడ కూడా ఇంటించే మొదలవుతుంది లింగ వివక్షత అనేది. కాబట్టి ఇల్లు ఇంట్లో ఎప్పుడైతే తల్లి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుందో పిల్లల్ని మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే వచ్చు అని చెప్పి మన చరిత్రే చెప్తుంది. అందుకే జిజియమ్మ తల్లి ఛత్రపతి శివాజీని మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, యశోద శ్రీకృష్ణుని ఏ విధంగా పెంచింది, కౌసల్య రాముణ్ణి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది. కౌసల్య సుప్రజ రామ అంటాం కానీ దశరథ సుప్రజ రామ అని అంటామా? అనం కదా. అంటే ఆ తల్లికి చాలా ప్రాముఖ్యత ఉందని మనం చెప్పుకోవాలి. కానీ భారతదేశంలో క్రమక్రమంగా మహిళలు ఇంకా వెనుకబడి ఉన్నారని మనం చెప్పుకోవాలి. అలాగే మనం ప్రొద్దుటే లేచి పేపర్లు చదువుతుంటే ఏం కనబడుతున్నాయి? హత్యలు, హత్యలు, అఘాయిత్యాలు, ఆకృత్యాలు, మానభంగాలు ఇవే ఎక్కువగా చూస్తా ఉన్నాం. మరి ఢిల్లీలో ఒక అమ్మాయిని ముక్కలు ముక్కలుగా చేసి చెల్లా చెదరిగా పడేసి పడేసిన ప్రబుద్ధులు ఎంతో మంది ఉన్నారు. ఆ ప్రబుద్ధులే ఇందులో నిందితులుగా ఉన్నారు. ఆ నిందితులు ఎవరు? మన ఇంటి నుంచి వెళ్ళిన పిల్లలే కదా. అంటే వాళ్ళకి ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే తల్లిదండ్రులు వాళ్ళని చాలా విద్యా వినయంతో నేర్పవలసిన అవసరం ఉంది. సంస్కారం అంటే అతను ఈ రోజున నిందితుడిగా ఈ కేసుల్లో ఉండేవాడా అని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి బాధ కలుగుతుంది.
కాబట్టి ఎప్పుడైతే పిల్లలకి మనకు మనం సంస్కారాన్ని, వినయాన్ని ఇస్తామో అప్పుడే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అలాగే బడి బడి విషయానికి వస్తే విద్యతో పాటు వినయం నేర్పించట్లా, చదువుతో పాటు సంస్కారం ఉండట్లే. మరి మార్కులు సంపాదించే మిషన్లుగా తయారు చేసే ఒక కార్ఖానాలాగా, ఫ్యాక్టరీలుగా తయారు చేస్తున్నారు. కాబట్టి అతను కూడా నిందితులుగా తయారైపోతున్నారు. కాబట్టి teacher role is very very important. అక్కడ కనుక మీరు వినయం, సంస్కారం నేర్పించినట్లయితే వాళ్ళు ఉత్తమ పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి గుడి గుడికి ఎందుకు వెళ్తాం? మన ధర్మాన్ని పాటిస్తూ చర్చిలకు వెళ్తాం, మసీదులకు వెళ్తాం, గుళ్ళకి వెళ్తాము. ఎందుకంటే మనలో పరివర్తన కలగాలనే ఉద్దేశంతో వెళ్తాం. చాలా మంది లంచగొండలు ఉంటారు. వాళ్ళు గుడికి వెళ్ళి మళ్ళీ వచ్చేసి అక్కడ దండం పెట్టుకొని దక్షిణ వేసేసి వచ్చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ పరివర్తన ఉండదు. మళ్ళీ టేబుల్ కింద చేతులు పెట్టి మళ్ళీ లంచాలు కొట్టేస్తూ ఉంటారు. ఈ మూడు వ్యవస్థల్లో ఎప్పుడైతే పరివర్తన వస్తుందో అప్పుడే మహిళ కూడా సమాజంలో ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకు వరకట్న నిషేధ చట్టం వచ్చింది. వచ్చినప్పటికీ కూడా ఇంకా వరకట్న హత్యలు ఆగడం లేదు. అక్కడ కూడా మన స్త్రీ పాత్రే కనబడుతుంది. అత్త కోడలు కట్నం తేలేదని వేధించడమో, లేకపోతే కోడలు అత్తని వేధించడమో, అక్కడ కూడా మహిళ పాత్రే కనిపిస్తుంది. అంటే మహిళకు మహిళ శత్రువుగానే ఉంటుంది. మీరు ఎప్పుడైతే మహిళకు మహిళగా మంచి మిత్రులుగా ఉంటారో అప్పుడే మహిళ కూడా, పక్క ఉన్న మహిళ కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఎక్కడ తగ్గాలి, ఎలా వెళ్ళాలి అనేది కూడా మనం ఆలోచించాలి. అందుకే స్త్రీ పురుషులు సమానత్వం అనేది, పురుషుడైతే ఈ పని చేయగలడు, స్త్రీ అయితే చేయలేదు అనే తొలగి అనే విధానం తొలగిపోవాలి. కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరు సమానమైన భావంతో ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి చేసిన పెద్దలందరికీ.